కానీ ఆయన లాలూచి పడలేదు, ఎవరికి లొంగిపోలేదు. ఆయన కొడుకులు చచ్చిపోతుంటే ఆయన భార్య రమాదేవి ఏడుస్తుంటది. ఏడుస్తుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భయం అవుతుంది. ఎందుకంటే ఈయనకు అండ ఎవరు? ఆయన భార్య కదా. ఆమె ఏడుస్తున్నప్పుడు దగ్గరికి పోతాడు. రమ, నీకు ఏం బాధ అయింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నేను ఏడిచేది ఏదో నా కొడుకులు చచ్చిపోయారని కాదు బాబాసాహెబ్, నువ్వు నాకు ధైర్యం ఉన్నావు, ఈ దేశానికి నువ్వు దిక్సూచి, నువ్వు రాజ్యాంగాన్ని రాసిచ్చినావు, ప్రపంచాన్ని అందరికీ నువ్వు స్వేచ్ఛను కలిగిస్తున్నావు. కానీ నాలాంటి ఎందరో పేదలు ఉన్నారు కదా, వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు చచ్చిపోతారేమో అన్నం లేక అని చెప్పి నేను బాధపడుతున్నా అని చెప్పి ఎంత గొప్పగా చెప్పిందో రమాబాయి అని కూడా మీరు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇంకా మనమందరం కూడా రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర చదవాల్సిన అవసరం ఉంది. నువ్వు చరిత్ర చదివినావంటే ధైర్యంగా ఈ మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతావు, ధైర్యంగా నువ్వు ఉద్యోగం చేయగలుగుతావు. ఇలా మనకు రిజర్వేషన్లు వచ్చినాయంటే ఆయన పుణ్యమే. తెలంగాణ నువ్వో నేను ఉద్యమం చేస్తే రాలే. ఆయన ఆ రోజు ఆర్టికల్ 3లో రాసిండు, జనాభా పెరిగితే రాష్ట్రాలు విభజన చేసుకోవచ్చు అని ఆర్టికల్ 3లో రాసిండు కనుకనే ఇలా తెలంగాణ ఏర్పడదని కూడా మీ అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏదో చేస్తే రాలేదు, ఆయన అక్కడ చెప్తేనే ఇక్కడ మనం ఉద్యమం చేస్తేనే తెలంగాణ వచ్చిందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక మీరందరూ కూడా రాజ్యాంగాన్ని పాటించాలి. రాజ్యాంగం ఇక మీరు కొద్దిమంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా తదితర జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేస్తారు. నేను కూడా పోటీ చేసిన చరిత్ర ఉన్నది, మీ అందరికీ తెలుసు. కానీ ఏదో మేనిఫెస్టోలో పెడతారు, ఏదో నీకు ఉచితాలు, నీకు ఉచితాలు, నీకు ఉచితాలు. అరే భాయ్, గయ్యొద్దురా భాయ్, రాజ్యాంగాన్ని నీ మేనిఫెస్టోగా పెట్టుకో, నువ్వు సర్పంచ్ గెలుస్తావు, ఎంపీటీసీ గెలుస్తావు, ఎమ్మెల్యే గెలుస్తావు, ఎంపీ గెలుస్తావు, కేంద్ర మంత్రి అవుతావు, రాష్ట్ర మంత్రి అవుతావు, ముఖ్యమంత్రి అవుతావు, ప్రధానమంత్రి అవుతావు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు సార్.